వెళ్దాం లోపలికి. హాయ్ ఫ్రెండ్స్, ఆ వీడియో అయిన తర్వాత నెక్స్ట్ వీడియో ఇదనమాట. ఇప్పుడు మనం ఒక పని మీద బయటకు వెళ్తున్నాం. సరేలే అని చెప్పి మన గార్డెన్ చూద్దామని వచ్చాం. ఇప్పుడు మీకు చూపిస్తాం రండి ఏమేమి వచ్చినాయో.
మెంతికూర వచ్చిందమ్మా బానే.
ఇక్కడైతే ఒక గోంగూర, ఒక తోటకూర, మిగిలిందంతా బచ్చల కూర, అందులో మెంతికూర వచ్చినాయి. ఇక్కడ అయితే ఇక్కడ వరకు.
డబ్బులు నీకు వేస్తున్నా.
ఇక్కడైతే చిక్కుడు పాదు వస్తుంది ఇప్పుడే.
తోటకూర ఇక్కడ ఒకటి వచ్చింది, అక్కడ ఒకటి వచ్చింది.
చిక్కుడు పాదు పైకి వేస్తే
ఏది ఎక్కిచ్చి?
బచ్చల కూర ఇదే.
బచ్చల కూర మనం తిన్నాం. పాలకూర పాలకూర అడిగితే బచ్చల కూర ఇచ్చాడు. ఈ పచ్చిమిరపకాయ మొక్కలేమో కొన్ని నీళ్ళు లేవు దీనికి.
నీళ్ళు లేక.
ఈ మీరు కాడలు తీసుకొచ్చి పెట్టారేంటి? ఇవి బతికినాయి వాటికన్నా.
రాని పెట్టింది.
కొద్దిగా పప్పులోకి వేసుకోవచ్చు.
బెండకాయలు కాస్తున్నాయి ఇక, ఇవాళ సాంబార్లో వేస్తారా? ఇక ఇంకొకటి ఉంది, కొయ్యలేదు, ముదిరిపోయింది.
ముదిరిపోయినా కొయ్యలేదంట.
ఆహా, అవును, కోసి వెళ్తుంది అప్పుడు వచ్చి.
ఏంటి కాఫీ ఇంకా అవ్వలేదు, కాఫీ ఇంకా కొయ్యలేదు మనం ఒక రౌండ్ కూడా. విత్తనాలు ఇంకా
విత్తనాల వరకు వెళ్ళిపోయావు నువ్వు. ఫస్ట్ రౌండ్ అసలు కొయ్యాలిగా మనం.
కొత్తేనే మంచిగా వస్తాయి అంట. కోసి అవతల పడే.
ఒక్క కూర కన్నా రావాలిగా.
అది కత్తితో కోస్తే బాగుంటుంది.
కత్తెరతో కొయ్యాలి.
ప్రశాంతి వాళ్ళ చెట్టు కొన్ని తెమ్మందాం.
మీరు మొత్తం మొక్కలు తొక్కేస్తున్నట్టున్నారు. ఇది దారి ఇది. గడ్డే ఎక్కువ పెరిగిపోయింది పీకలుగా.
గడ్డి పీకితే బాగుండేది అసలు.
అసలు ఏంటి అబ్బాయి పాపం ఎంత పీకుతున్నాడు పాపం, చాలా పీకుతున్నాడు, అయినా వచ్చేస్తుంది.
ఇదేంటి మొత్తం పాదు ఎండిపోయింది, పసుపు కలర్ వచ్చింది.
దానికి లేదుగా, నీళ్లు లేవుగా, నీళ్లు అంతా ఎండలు బాగా వచ్చినాయి కదా.
నీళ్ళు లేవా? ఆహా.
అందుకే బీరకాయలు కూడా గిరస పారిపోయినాయి.
అక్కడ ఉంది ఒక కాయ.
కోసే ఒకటి ఉంది చర్చిలో, ఇది అది కలిపి.
కింద చూడు మొక్కలు.
ఆ వెనకమాల ఉన్నట్టున్నాయి హనీ.
మనకు నీళ్ళు పోసే వాళ్ళు ఉంటే మనకు బాగానే ఉండిద్ది.
బాగా పెరిగాయి.
నీళ్ళు కొంచెం.
తోటకూర కాడ.
2 రోజులకు ఒకసారైనా.
అది ఎక్కడది?
తోటకూర కాడ మనకు కూడా వచ్చింది పెద్దది.
ఈ విత్తనాలు కూడా తెచ్చారా?
వచ్చింది అది ఇది రేపు పప్పులు వేసేస్తే.
ఇదైనా గట్టిగా అయిపోయింది.
అయితే ముదిరిపోయింది విత్తనాల కొంచెం.
నువ్వు గోంగూర మొక్కలు తొక్కే మాకు మంచి గోంగూర అసలే అది.
కొయినా వద్దా ఇది?
వద్దులేదా?
గట్టిగా ఉంది.
వచ్చే వచ్చే.
గోంగూర బాగానే వచ్చింది కానీ మనం ఇంకా ఎన్ని విత్తనాలు వేసాం ఇక్కడ రాలేదు ఏంటో. ఇక తోటకూర కొంచెం
బాగానే అంటే ఇవి నీళ్లు పోస్తే అసలు ఇంకా ఇంత ఏపుగా పెరిగేసాయి అసలు. నీళ్లు లేవు, ఎండిపోయి పొడిమారిపోయింది నేల.
అది కోసే.
ఇగో చూసావు, ఇదిగో తోటకూర మొక్కలు ఇవన్నీ అంటే లేక వాటర్లాగా. ఇదిగో చుక్కకూర చూడు ఎంత బాగా వచ్చిందో, భలే వచ్చిందో.
కూర బాగానే వచ్చింది.
నీళ్లు పోస్తే సూపర్గా వచ్చింది అసలు.
వాటరింగ్ కొంచెం సాయంత్రం పూట ఏదో టైంలో చేయమని పోయాము.
ఆ పిల్ల ఎలా
పళ్ళతో కొరికే.
దీన్ని ఎలా కొయ్యాలి?
అలా కోసి అది పడిపోతుంది.
పళ్ళతో కొరకు. ఇదిగో హనీ, కత్తిరికలు ఉందండి, కత్తిరిక పెట్టామన్నా.
ఎక్కడే ఒక చోట పెట్టుకోండి అది. ఆ కర్రలో పెడితే తీసుకోవచ్చు.
పళ్ళతో కొరికేలే. అలసందలు బాగానే వచ్చినాయి కానీ ఆ చెట్లు ఇదిగో అలసందలు అవన్నీ అవి కూడా పాకితే మంచి.
నీళ్ళు లేక. గోంగూర బాగా వచ్చిందమ్మాయి, నాకు భలే ఉంటుంది పచ్చడి.
చిక్కుడు పాదు ఏది? అది అలసందలు, అది పైకి.
ఎండుమిరగాయలు వేసుకుని పచ్చడి చేసుకుంటే ఉండిద్ది.
అలసందలా చిక్కుడుకాయ?
ఏది
ఈ గోంగూర వేరా, ఆ గోంగూర వేరా?
ఇది
ఇదేంటిది?
ముదిరిపోయింది బీరకాయ.
పుల్ల గోంగూర ఒకటి, మామూలుది ఒకటి.
ఇగో ఎండిపోయింది కాయలు పిందలన్నీ.
అదే
నీళ్ళు
వాటర్లో అవి ఏ ఆకులు కూడా ఎండిపోతున్నాయి మొత్తం. వాటరింగ్ చాలా ఎవరో ఒకరు.
ఇంకోటి ఉంది కోసాను ఇక్కడ.
పోసే ఏమన్నా మరి ఇక అనవసరం.
ఇదే చిన్నదే.
నీళ్ళు లేక పాపం.
అటే పక్క ఒక కాయ ఉన్నట్టుంది చూడు.
ఏమవుతాయిలే, నీళ్ళు ఉంటే బాగుండిద్ది.
ప్రశాంతికి చెప్తా 2 రోజులకు ఒకసారి పోయమని.
ఇగో అసలు ఈ చుక్కకూర చక్కగా వచ్చింది, 2 రోజులు నీళ్ళు పోసేస్తే.
ఏటా పక్క
చూడు, దాని తెరలు మళ్ళీ కనపడుతున్నాయి ఏమన్నా కాయలు.
మోసానికి వచ్చి ఒక రౌండ్ కోసేమనమ్మా కొంచెం.
నీళ్ళు
మోసాన్ని ఫోన్ చేసి నాకు
మోసానే లేదు, బయటకే వెళ్ళా.
మరి ఆదివారం ఆదివారం మనం వచ్చినప్పుడల్లా మన వాళ్ళన్నా పోస్తే,
ఆదివారం పోస్తున్నాడు ఏమంత అయినా ముందుగా వర్షాలు పడ్డాయిలే, ఈ వారం అయితే లేవు బాగా.
ఈ వారం ఎండలు ఎలా ఉన్నాయి అసలు?
లేకపోతే ఆ పైపే ఇంకొంచెం పెద్దది కొని మోటార్ వేసి పట్టేయడమే.
కూడా మనకి.
విత్తనాలు వేసాం కదా కాయ కోసింది.
ఆ పైపు చాలా పట్టిద్ది అనుకుంటా ఒకవేళ పెడదామన్నా ఇక్కడికి. మన పైపు కాకుండా ఇంకో రోలు తేవాలి.
నువ్వేంటి దారి తప్పు వస్తున్నావు?
ఎందుకు ఇద్దరు హేమంతులను
పక్కన కాలువ ఉంది కదా, పంట కాలువ, చక్కగా ఒక 10 బకెట్లు పడతాయి అన్నిటికీ.
చక్కగా అంతనే
పోసేస్తే నీట్గా. ఎయ్యి కోసావా? బాగానే ఉన్నాయి.
ఈ కోస్తే బాగానే ఉంటాయి అనుకుంటా.
కోస్తేనే వస్తాయి అవి.
ఎండుమిరగాయలు వేసి పచ్చడి చేసుకుంటే భలే ఉంటుంది.
ఏంటి బీరకాయ
ఇది తెల్ల గోంగూర,
తెల్ల గోంగూర ఇది,
ఎండిపోయిందా?
అది ఎర్ర గోంగూర. నీళ్ళు పోస్తే అసలు ఎంత అయ్యాయి ఈ పాటికి.
పచ్చడి.
అయితే దీని తోడు ఇంకోటి ఉంది, అవి ఇచ్చి వాళ్ళు ఏదో చేసుకుంటారు, పచ్చడే చేసేస్తారు మనం వచ్చింది. అవి పట్టుకెళ్ళిపోయి
మన చెట్టు కన్నా ఇయ్యే ముందు వచ్చినాయి, ముందు పెట్టాడు తర్వాత.
తర్వాత నీళ్ళు పడుతున్నాయి రోజు.
అయినా మరి ఎలా ఏంటి కాయలు కూడా కాసినాయి.
ఇవి అయితే చేలోనే, అదే కాలువలోనే వేసాడు గోంగూర.
ఇవి
ఆహా, ఈ చేరుగల్లా ఆయన వేసుకున్నాడా?
అమ్మాయిలు పట్టుకున్నది ఊడిపోయింది, కుళ్ళిపోయింది ఇది.
నీళ్ళు పోస్తున్నాడులే.
పక్క ఇగో పక్క వాళ్ళ చేలో దొంగతనం చేస్తుంది హనీ.
పచ్చిమిరపకాయ కోసా.
పచ్చిమిరకాయకి వస్తుందిగా.
సగం అది తినే.
అదే డబ్బా పెట్టుకున్నాడు అక్కడ, ఆ డబ్బా తెచ్చి పోస్తున్నట్టున్నాడు నీళ్ళు చేలో దిగి.
అమ్మాయి నువ్వు కూడా వెళ్ళి ఒకటి కోసావు, డబ్బా నీళ్ళు పోసిరా వెళ్ళి. వద్దులే రా, పడిపోయాడు నిన్ను లేపలేను నేను రా.
పడిపోద్ది ఇప్పుడు ఆ పిల్లరా.
అయినా ఇది కుళ్ళిపోయినాయి అమ్మా, చెట్టు కుళ్ళిపోయినాయి అండి కాయలన్నీ.
అంత కష్టపడి చేసాం కానీ నిలబెట్టుకోలేదు.
చాలా కష్టపడ్డాను 2 రోజులు.
నీళ్ళు పోతే చాలు దానికి. నీళ్ళు
సరే నేను కారు తెస్తావా తాను వస్తావా?
అదే అంటున్నా.
చెప్దాం
చూసుకుని చేత వెళ్ళిపోదాం.
ఆమెకి పని అవ్వట్లేదండి పాపం.
తాళవి లేకపోతే మేము
మొన్న ఆదివారం అయితే ఎన్నింటికి వచ్చింది?
మన హార్వెస్టింగ్కి వచ్చినాయి అనమాట ఆకుకూరలన్నీ. కానీ ఇప్పుడు కాదు, తర్వాత రేపు వెళ్ళేటప్పుడు కోద్దాము.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ఇప్పుడైతే మనం బయటకైతే వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నామంటే రేపు చర్చిలో రేపు బల్లారాధన ఉంది. రేపు ఒకరిది అదే ఇప్పుడు ఇవాళ ఒకరిది పెట్టామండి. రేపైతే ఇంకొకరిది వాళ్ళ నాన్నగారు చనిపోయిన రోజు వాళ్ళు కొంచెం అమౌంట్ ఇచ్చారు చర్చిలో ఇట్లా భోజనాలు పెట్టించమని. వాళ్ళు కొంచెం అమౌంట్ ఎక్కువే ఇచ్చారండి. అయితే మేము భోజనాలకి పెట్టగా మిగిలిన అమౌంట్తో చర్చిలోకి ఏమైనా వస్తువులు కొందాము చూద్దామని చెప్పి వెళ్తున్నాము. అంటే మాకు ఫ్యాన్ ఒకటి, కుర్చీలు ఒకటి లేవన్నమాట. అవైతే తీసుకుందామని వెళ్తున్నాము. మీకు చూపిస్తాను అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఏం తీసుకున్నాము ఏంటి అన్నది నేను మీకు చూపిస్తాను. రండి ఇప్పుడైతే.
ఇక్కడ ఆఫర్లు ఉండవు. వీళ్ళేంటి డిమార్ట్ లాగా ఇవి కూడా పెట్టుకున్నారు.
ఇది కూడా సేల్కే అనుకో.
అంటే వచ్చిన వాళ్ళు అవి కూడా కొనుక్కెళ్తారు అవసరమైన. చూసారా ఫ్యాన్?
చూసాను, అక్కడ ఓరియంట్ ఒకటి ఉంది. మరి
షాప్ అంతా చూసొస్తాం.
క్లాస్ చేసి వచ్చావా బయట కూర్చున్నప్పుడు?
వెడియానా? బిడియా బిడియం లేకుండా
ఏ ఫ్యాన్ తీసుకున్నారు అని?
970.
అది అంటే నువ్వే చెప్పలేకపోతున్నావు. పేరు చెప్పు, పేరు చెప్పు.
అది అది అంటే
ఏంటిది క్యాషా ఫోన్ పే నా?
బిడియా. ఏ చదివి చెప్పొచ్చుగా, నోరు తిరగట్లేదు అంటున్నావు, మళ్ళీ అమెరికా లెవెల్ జాబ్. ఇప్పుడు అక్కడైతే మనం ఫ్యాన్ తీసుకున్న తర్వాత ఈ షాప్ కూడా వాళ్ళదేనండి. కుర్చీలు కూడా కావాలి మనకు చర్చిలోకి, అవి కూడా తీసుకుందాం అని చెప్పి వచ్చాం. ఏంటి మోడల్ అవి కావాలండి స్టేజ్ మీదకా?
మోడల్ కాదు అంటే రెండు రెండు
అది బాగుంది చూడు, వుడ్ కలర్ బాగుంది.
ఇదా?
ఆహా, ఇది బాగుంది.
అదొకటే ఉంది మేడం.
అవునా, మాకు నచ్చిందే ఉన్నది అక్కడ, కానీ ఇది బాగుంది.
అవి పడుకున్నాయి,
పడకుండా ఎద్దులే.
మామూలుగానే పడుకుంటున్నారు ఇది.
రిలాక్స్ రిలాక్స్ అయ్యాయి.
మా ఇంట్లో ఇలాంటివి లేవు. నాకు ఇలాంటిదే వెయ్యాలి. అవి ఇలాంటివి వేస్తే బాగో పదమూడు
ఇది బాగానే ఉంది.
లేకపోతే అది బాగుంది కానీ మరి నువ్వు
అది వుడ్ కలర్
తీసుకున్నారు అయిందా?
ఓకే అండి. ఇప్పుడైతే ఫ్యాన్ ఒకటి తీసేసుకున్నాం అక్కడ. మళ్ళీ వాళ్ళదే షాప్ ఇది. ఇక్కడికి వచ్చి కుర్చీలు తీసుకున్నాము. ఒక 10 హ్యాండిల్లెస్ కుర్చీలు, ఒక 4 మంచి కుర్చీలు, అదే హ్యాండిల్ ఉన్న కుర్చీలు, ఒక 2 టేబుల్స్ తీసుకున్నాము. ఇంక ఇప్పుడు వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాము చర్చ్ దగ్గరకు వచ్చాక ఏం తీసుకున్నాం అన్నది. అంటే కుర్చీలు ఎక్కడో ఉన్నాయంట, రావాలంట. ఇంక అందుకనే మేము చూపించట్లేదు. చర్చ్ దగ్గరకు వచ్చిన తర్వాత అయితే మీకు అన్నీ వివరంగా చూపిస్తాము. అయిపోయింది, కొనేసాము. ఇంక బయలుదేరి చర్చ్ దగ్గరికి వెళ్ళాలి బిల్లు కట్టేసి.
గుడివాడ స్టేడియం అండి ఇది. గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం అనమాట. మనం ఇందులో ఇంకా కుర్చీ చుట్టూతో షాపులు ఆ గ్యాలరీ కింద. కుర్చీలు, ఫ్యాను అవన్నీ కొన్న తర్వాత ఎన్టీఆర్ స్టేడియంలో ఇప్పుడు మనం అయితే వీళ్ళు అని బ్యాగ్ ఏదో కొనుక్కుంటానందండి. ఎలాగో ఇంకా గంట టైము, గంటన్నర టైం ఉంది ప్రేయర్కి. సరే ఇది కూడా చూసి ఏమన్నా కావాల్సినవి ఉంటే తీసుకొని వెళ్ళిపోదామని చెప్పి డీమార్ట్కి అయితే వచ్చారు. మరి ఏం కొంటారో ఏమిటో లోపలికి వెళ్ళాక చూద్దాం. అని అయితే 1600 పెట్టి బ్యాగ్ కొందండి రిచ్గా.
1100.
1100 ఒక ఐరన్ బాక్స్ కొన్నావు.
ఐరన్ బాక్స్ ఒక టాప్.
నేనే ఏమి కొన్నా, అందరూ అన్నీ కొన్నారు.
రోషిని కూడా బాగానే కొన్నట్టుందిగా
ఏం కొనలేదంట. నీకేం కొనుక్కోవాలా?
బటన్స్ అవన్నీ.
అవి చర్చిలోకి.
కర్టన్స్ ఇవన్నీ చర్చిలోకమ్మా.
ఆహా,
ఏం కొన్నాం అన్నది క్లారిటీ ఇస్తాం తర్వాత చర్చ్లోకి.
నేను కొన్నది ఒక చిన్న గౌను కొన్నా.
సరిపోయిద్దా మరి నీకు?
నాకు కాదు, మా చర్చిలో బుడ్డ పాప.
ఏం చేశారు మళ్ళీ?
అమ్మ గొడుగు ఇక్కడే ఉందా? నేను ఆ రోజు గొడుగు మర్చిపోయా.
ఇగో ఈ కూడా ఉందండి.
ఇందులో ఎందుకు ఇటు ఇంకా కార్లో
అవసరం పిల్లలకి ఇద్దాంలే, మళ్ళీ ఇలా విడిగా
ఒక బట్టలు వరకు తీసేసి
ఇదేరా అది కూడా పెట్టారమ్మా.
ఆ కప్పులు పేపర్లో వేస్తే లేకపోతే పడిపోతాయి అక్కడే. పడేసింది అక్కడే. ఏ మన సంక్షేమ ఖాళీ చేస్తున్నావు?
ఖాళీ చేయట్లా. జాయిగాడి బట్టలు ఈ బట్టలు పైన పెట్టేసి మా ఇంకా తీను బయటికి అంటున్నా. కారులోనే ఉంది కదా, మళ్ళీ చర్చిలో తీసుకెళ్ళడం ఎందుకని.
నేను కూడా రేపు పొద్దున్న పెట్టా చేయను
లేకపోతే
స్మెల్ వచ్చేసిద్దాం.
ఆ బుట్టగౌన ఆ బుట్టగౌను తీసి అయితే నువ్వు కూడా.
మేము అమ్మగారు ఇస్తాం వెళ్ళి.
గదర పెట్టుకోండి.
అయినా దీంట్లో చర్చిలో ఇంకా సామాన్లు ఉన్నాయి తీయాలి నడవడానికి
మరి నువ్వు తీనాకున్నావుగా.
నా బ్యాగ్ తీయన్నా.
లేక.
ఇంతకీ కొంచెం ద్రాక్ష తెచ్చిందో లేదు. అలసందలు రేపు టమాటా వేసి అలసందలు వండుతాం. ఎండు మిరగాయలు ఎండు చేపలు ఏం లేవుగా మన దగ్గర.
ఎండు చేపలు ఎందుకు?
అలసందలు వేస్తే బాగుంటుంది.
బిర్యానీలు వేసుకోక నాకు బాగోదు అమ్మా, అది కాంబినేషన్.
ఎవరన్నా తిన్నారంటే అలసందలు అండి, అది వేసి ఒక రెండు.
గ్రీన్ పీస్ అలసందలు వండుతాలే, ఉన్నాయి కదా 2 ప్యాకెట్లు అలాగా.
సరిపోతుంది. కొంచెం తొందరగా పెట్టు.
అక్క అదేనా పప్పు అంతా?
ఏంటి హనీ గారెలు వేస్తున్నా?
ఇంకా అది అవుతాయా? ఇవే అవ్వాలంటే
కానీ కొద్దిగా వస్తుంది సార్.
ఎంత అందంగా వేసాను చూసావా?
ఆ పప్పు వేసారా?
కేక్ ఇవ్వలేదారు అందరికి?
పచ్చడైనా దోసకాయ పచ్చడి, దోసకాయ పచ్చడైనా
ఎవరిది బర్త్డే?
ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, నువ్వు ప్రేయర్లో ఉన్నప్పుడన్నా ఎలాగో చూడవు.
చికెన్ అయినా చికెన్ తింటావా?
ఇప్పుడు చెయ్యాలి, ఇప్పుడు
పెడతాలే,
ఇదిగో
చేయడానికి అవ్వదు.
ఏంటిది?
పెడతాను.
అవి
పొద్దున్న 4 ఇడ్లీ తిన్నా అక్క.
మధ్యాహ్నం ఏం తిన్నదండి?
ఏంటి ఇది టిఫిన్ ఇవాళ గారెలా?
తినవా? అది అందుకే బాధ.
గారు టిఫిన్.
ఇవాళ హనీ మొక్కుబడి అంట.
అవునా అబ్బా? ఎవరిది ఇంతకీ బర్త్డే అసలు?
నీదే ఇవాళ గారెలు ఇస్తాను ఈరోజు శనివారం సాయంత్రం చర్చిలో అందరికీ గారెలు వేసుకొని పెడతాను అని అనుకున్నావా?
బట్టే
మామూలుగా వేసుకుని వచ్చేదానివి. కాకపోతే ఏంటంటే మధ్యాహ్నం ప్రేయర్ ఉంది కాబట్టి ఇంకా ఎలాగో ఎక్కడ వేసేయచ్చు అని తీసుకుని వచ్చా. మరి అది చెప్పచ్చు నోటితో అనుకోతే
నువ్వే చెప్పేస్తున్నావు, ఇంక నేనేం చెప్తాను? నువ్వే స్టోరీ చదివినట్టు చదివేస్తుంటే. చేస్తావా?
అబ్బా, కలర్ఫుల్గా ఉంది.
ఆమె వేస్తానని సరదా పడుతుందిగా.
రండి, నేను వెళ్ళిపోతా.
అంటే మొత్తమే లేదా, ఒకటి అయితే వేసిద్ది.
ఏంటిది?
కేక్ అంటే నా స్వీట్ కూడా ఇవ్వాల నాకు.
ఎవరు తీసుకోలే మనం.
మన ఈ స్వీట్లు ఎవరై వాళ్ళకి ఇచ్చేసి.
కేజీ ఉన్నామమ్మా.
ఏముంది దీంట్లో? కూర ఉందా? మిగిలిందా మధ్యాహ్నం?
Chicken curry.
సరిపోద్ది అయితే.
సరిపోకపోయినా సరిపెట్టుకుంటాను.
నేను అసలు తిన్ను.
పచ్చడి ఉందిగా, పచ్చడి ఉంది, కూర ఉంది,
పచ్చడి కూడా ఉంది.
కేజీ పైనే ఉంటుంది కూర. కేజీ.
సరిపోద్దిలే. ఎగురుంటే చాలు.
అమ్మా
చూసా ఎంత అందంగా వేసాను.
నేనైతే ఇంకా అందంగా చేసేదాన్ని.
దా మరి, రా రా
ఇంకా రౌండ్గా అసలు కట్ చేసినట్టు ఉంటాయి అమ్మా.
రా రా అని
నేనేదండి.
బాగుందా స్వీట్? చిన్న ముక్కు
నువ్వు
తినండి మరి, ఉందిగా తర్వాత తిందాం.
బాగుంది.
వస్తావా? వస్తావా?
గీ స్వీటా?
బాగుంది.
బాగుంది.
ఈ ఫోన్ ఛార్జింగ్ పెట్టాను కొంచెం.
ఏ ఫోను?
ఇది.
వాళ్ళకి ఎవరికైనా కావాలి, కేక్ ఇచ్చేసావా?
కేక్ ఎవరు తీసుకోలేదా అని అడుగు, వాళ్ళకి ఇచ్చేసి.
ఎందుకులే ఉందగా తలా మొక్క ఇచ్చింది.
అదే ఇచ్చేసి ఈ లోపల తింటావు.
ఇచ్చేసే తింటారేమో. అనేకే చెప్పు, కట్ చేసి ఇచ్చిద్ది.
తినేసాడు ఎక్కువ ఉంది బాదుషాలు.
ఐదు
జీవితం ఏమియా
అమ్మ ఇంకో రెండు కర్టన్స్ తెచ్చండి రోజు అమ్మగారికి ఇచ్చేటప్పుడు. నేను 120 రూపాయలు వాడుకున్నా ఈరోజు.
అని ఈ లోపల ఆ కేక్ కట్ చేసి ఇచ్చేసి.
లోపల చాలా మంది ఉన్నారు అమ్మ, నేను 50 మంది.
ఆహా, అందరు తినలే, తినే వాళ్ళకి ఇచ్చి.
అదే అంటే చిన్న చిన్న ముక్కలు ఇచ్చేది, మళ్ళీ వేస్ట్గా అలా పడేయడం తప్పించి.
కొత్త వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళకి ఇవ్వలేదు మధ్యాహ్నం. వినోద్, డేవిడ్ గారు, మహిమ గారు, లేకపోతే వీళ్ళకి ఇచ్చే ముందు కొత్త వాళ్ళకి.
డేవిడ్కి
ఇంకెవరన్నా తింటానంటే అడిగి వాళ్ళకి ఇచ్చేసి.
ఆ అబ్బాయికి పెట్టాము ముక్కలు రెండు.
పెడితే పెట్టారులే ఉందగా.
అదే ఆకమ్మంటున్నా పిల్లలకన్నా అలా.
ముందుగా ఎలాగో తినేవాళ్ళు ఎవరన్నా ఉంటే తినేస్తారు, ఇచ్చేస్తారు.
బాగుంది కేక్, బాగుంది.
కేక్ తింటావా మన ఆంటీ?
మన ఆంటీకి పిల్లలు ఇచ్చారా?
ఇవ్వలేదు మన ఆంటీకి, స్వీట్ తినేసింది ఆమె.
నేను ఎవరికి ఇవ్వు, ఎవరి కేకాలు తీసుకోమని చెప్పినాను.
వెళ్ళామా ఎవరైనా తీసుకొని నేను అదే చేస్తున్నా. స్వీట్ కూడా కేక్ చేస్తాను.
ఎవరి మొక్క వాళ్ళు కట్ చేసుకొని తీసేసుకోండి. అంటే ఇంకా మిగిలింది కదా, మళ్ళీ పనిచేస్తున్నాం, అందుకని మీకు రాకపోతే తీసేసుకోండి.
మిగలలేడం కాదు, ఎవరు తీసుకోరు పొద్దున.
తీసుకోండి వెళ్ళి.
ఎవరో ఎవరు తీసుకోవడం ఎక్కడ ఉంటుంది?
అంటే
సర్జానా నేను అడిగి తీసుకున్నా.
అమ్మాయి ఎవరో ఎవరంటావేంటమ్మే?
ఇవ్వాలి, 4ంటికి ఇస్తామన్నాను.
మధ్యాహ్నం వాళ్ళకి ఇవ్వాలి, మధ్యాహ్నం ఇవ్వని వాళ్ళకి ఇవ్వు.
కాదు, ఇవ్వలేదు, అందుకే నేను తినలేదంటుంది ఆవిడ.
అవును మరి ఇవ్వాలి మరి, మనం భోజనాలు పెట్టినప్పుడు.
4ంటికి ఇస్తా అన్నారు, ఇవ్వలేదంటుంది.
అవన్నీ ఏం చేయమన్నా
అప్పుడు వాళ్ళు ఎలా తీసుకుంటారు? కేక్ ఇచ్చిన వాళ్ళు ఇవ్వాలి మరి.
ఎవరు ఇచ్చారు పొద్దున్న? నేను ఎవరైతే
ఎవరైనా.
సరే, నువ్వు లోపల పంచిపెట్టి మధ్యాహ్నం కేక్ ఎవరికి రాలేదని అడుగు ఒకసారి.
ఎందుకమ్మా నాకు ఈ తలకాయ?
కొత్తగా ఎవరు వచ్చారని అడుగు.
అంటే చిన్న చిన్న ముక్కలు కోసేసి.
నేను చికెన్ తింటా తప్ప ఏం ఉండదు ఈ విషయంలో.
వీళ్ళకి ఇచ్చావా సంధ్యాకి సుహాసిని? మీరు తిన్నారా కేక్ అమ్మా?
మాకు వద్దండి, తినవులే.
వద్దా తినరా?
తిన్నా ఇందాక ఫస్ట్ అక్కడ స్టేజ్ మీద పెట్టినప్పుడు తిన్నాను నేను చిన్న ముక్క.
శనివారం అదే
శనివారం నేను నాన్ వెజ్ తిన్నాను, అంటే గుడ్డు మాత్రం తిన్నాను.
పొద్దున్న మాంసం కానీ కేక్ మట్టు గుడ్డే నాని.
చికెన్ అవన్నీ తినేస్తా కానీ గుడ్డు మాత్రం తిన్నాను. చికెన్ తింటాను కానీ గుడ్డు తిన్నాను.
శనివారం గుడ్డు వస్తే గుడ్డు.
శనివారం తినవా?
అంటే ఇంకో వాయి వేసిన తర్వాత ఇప్పుడు అందరికీ పెడతారా? అదేలే, కొంతమంది కన్నా వస్తే తర్వాత నిదానంగా వేయచ్చు.
వెళ్ళిపోయే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి పెట్టేస్తే ఫస్ట్.
మనం అడిగితే ఇప్పుడు ఏమైనా వెళ్ళిపోమంటున్నావా అనుకుంటారు.
వద్దులే, ఇంకో వాయి వేసిన తర్వాత పెట్టండి కొన్ని అయ్యాక, అప్పుడు కూర్చున్న వాళ్ళ వరకు సరిపోతాయి.
ఆ రోజు వచ్చిద్దండి.
అమ్మాయి అవి తీసుకుని
ప్రేయర్ చేపిస్తాగలుగుతున్నావా?
ఏంటి?
అని తినవు మామూలుగా అడుగు, అమ్మ పెట్టుకోమంటావా మీకు అని అడుగు.
ప్రార్థన చేయించుకుని వచ్చేస్తా.
తర్వాత ఏదో ఒకటి చేయొచ్చులే, ముందు చేపించి. రెండు రెండు తీస్తుంది స్వాతి చక్కగా ఈజీగా ఉండడానికి అలా అంటించేస్తున్నారా? ఒకేసారి రెండు రెండు తీస్తుంది.
ఎగస్ట్రా ఒక్కటి వచ్చింది.
ఒకే దెబ్బకి ఒకే దెబ్బకి రెండు పెట్టలు.
అదిగో.
ఎక్కువ అట్టపెట్టలు ఆర్డర్లు ఇవ్వడం ఉంటుంది.
ఓ నాయన.
అని అంటే ఆంటీ అని వచ్చింది వచ్చింది. అని ఆంటీ అని
బాబోయ్.
ఇక విన్నారా ఫ్రెండ్స్, అది ఒరిజినల్ అది.
వచ్చారు. అవునక్క, మన చీర కట్ట నిజంగా ఆంటీ లాగే ఉంది అక్క.
ఎప్పుడు కట్టింది?
మన చీర కట్టి ఫోటో దిగింది.
ఆహా.
లావైందిగా కొంచెం ఈ మధ్యన.
అవలా.
178 రూపాయలు గుడ్లు అని, 60 రూపాయలు ఏమో ఇది పిండి, 38 రూపాయలు వస్తాయి.
సరే, ఇంకా 30 రూపాయలు వస్తాయా? 40 రూపాయలు వస్తాయా?
నేనే నీకు 62 రూపాయలు వేస్తాను, ఫేమస్కి ఇచ్చే 100 రూపాయలు.
అవ్వదు ఇది.
ఏంటి 4 4 పెట్టానా?
నాలుగు నాలుగు ఫస్ట్ పెట్టు, తర్వాత వేడిగా వస్తూ ఉంటాయిగా.
తర్వాత
కూర
ఎయ్యి.
చాలు.
కొంచెం అక్కడ పచ్చడి కూడా ఉందిగా,
అదే అందరికీ సరిపోయేలాగా అడ్జస్ట్ చేసి
రెండు ముక్కలు అలా అయ్యి.
పచ్చడి కూడా ఉంది అక్కడ చూడు.
అది కూడా వేసేయండి, ఇక్కడే వేసేయని.
మళ్ళీ రేపటికి ఉండదు, దోసకాయలు కదా.
ఫ్రిడ్జ్లో చక్కెర పొంగల్ ఉంది, బయట పెట్టండి.
ఫ్రిడ్జ్లో చక్కెర పొంగల్ ఉందంట, ఏం పట్టుకోండి.
అలాంటివి ఏమి ఉండవు.
అలా ఉండదులే. ఏండి?
నువ్వు కొన్ని కొన్ని వీడియోలు ఎడిటింగ్ చేసి పెట్టవా, నీకు దండం పెడతావు.
కాదులే, అది కాదు.
ఎడిటింగ్ చేయడం ఎప్పుడో మానేశారు. తీసింది తీసినట్టు, ఉన్నది ఉన్నట్టు పెట్టడం అలాగా
మనం ఎలా ఉన్నామో అలాగే చూపిస్తాం.
అంతే.
బాబు.
ఇంత మనం తీసే 30 నిమిషాలు 40 నిమిషాలు 2-3 రోజులు వీడియోలు ఎడిటింగ్ చేయాలంటే నా కళ్ళు పోతాయి కూడా.
ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు.
పిల్ల తర్వాత మన్యానికి వచ్చేవాళ్ళు నలుగురు. అన్నీ భరించేవాళ్ళు. మాకు నిలబడేది ఏమనేది కాదు. అంటే మా అమ్మగారు అన్నారు, అన్న ఊరుకునేది కాదు. తర్వాత అసలు పరిస్థితి ఎలా ఉందో అన్న.
నువ్వేంటి తినలేదు ఇంకా? స్టార్ట్ చేయరా.
చేసే అడుగు.
కొన్ని వేసా వద్దన్నారు, ఇంకా వాళ్ళు వద్దన్నారు. నాకు మంచి వద్దన్నారు. పదక్క ఇప్పుడైనా
బుజ్జంటికి పెట్టే ముందు నువ్వు పడుకున్నావేమో అనుకున్నావు, నీరసం వచ్చి పడిపోయావు అనుకోలా.
మీరు పడుకున్నారేమో అనుకున్నాం మేము.
ఇచ్చాను కొంచెం పిండి కలిపి వేసి.
గారికి గ్యాస్ బండి వచ్చిందంట.
బిర్యానీ కొంచెం పెట్టాలా? నీకు పెట్టాలి బిర్యానీ?
కొంచెం పెట్టుకోండి, పెరుగు చట్నీ వేసుకొని తినండి.
నా కొడుకు నాకు ఫోన్ చేస్తున్నాడు. నేను చెప్పాను, నువ్వే చెప్పాను వచ్చేస్తున్నాను, నాకు ఏం చెప్పలేదు అని.
బిర్యానీ కొంచెం పెట్టాలా? కొంచెం బిర్యానీ పెట్టాలా? కొంచెం పెట్టాలి నీకు.
అంటే మీకు ఏమైనా ఏమంటారా? కొంచెం బిర్యానీ పెట్టాను.
చిన్ని గారెలు వస్తాయి ఇప్పుడు. మరి ఏ గారెలు?
యాయిగాడు తింటున్నాడా?
టేస్ట్గా
నేనేం చేసినా బాగున్నాయనే చెప్తారు.
నీలాగే ఉంది మరి, నీలాగే ఉందండి.
అంత చేస్తున్నా.
పొట్టుంటే ఎంత రుచిగా వస్తాయి అనుకుంటే ఎంత పొట్టు
పొట్టు ఉండాలి, పొట్టు ఉంటేనే బాగుంటుంది.
ఏంటంట?
వచ్చిందండి రేపు మండే ఈవినింగ్ కానీ ట్యూస్డే కానీ వస్తుంది. చాలా బాగుంది.
అందరికీ నువ్వు వేసిన తర్వాత లాస్ట్లో తింటున్నావా? నీకు హనీ వేస్తుందా?
అయిపోయింది, కొంచెం ఉంది తింటే.
తిందా అందా?
తిందంట, ఫాస్టింగ్ అంట.
ముందేం చెప్పలేదు. నువ్వేంటి మీ మామ ప్లేట్లో పెట్టుకొచ్చుకున్నావు?
కర్రీ వదిలేసిందిగా.
అమ్మగారికి వేడి పెట్టాలి, చల్లారి వేడి వేడిగా
అవును, వేడి ఉన్నాయిగా.
ఎవరికి వేడియే పెట్టాను నేను.
తిన్నా తిన్నాను.
తినరా?
మామూలుగా వేసా.
వేసుకో గ్రేవీ,
వేసాను.
అది ఆయిల్లో ఉంది. బాగుందా?
చాలా ఇష్టం గారెలు, చికెన్ కర్రీ.
నువ్వు వేసినవి మనకు పెట్టావా?
వేడిగా ఉంటే పైన పెట్టా.
అయిపోయింది అనుకుంటా.
రోషన్న ఏమన్నాడు? ఏమన్నాడు?
టైం పొద్దున్నే వచ్చేయాలి త్వరగా.
టేస్టీగా
ఏంటి బిర్యానీ కలుపుకొని తింటున్నావు గారెలు తిన్నాక?
జ్యూసీగా కలిపా ముక్కలకి. ముక్కలు కలిపింది ఎప్పుడైనా టేస్టీగా ఉంటుంది.
అంటే ముందు ఒక ముద్ద నువ్వు తిన్నాకే దానికి వేస్తావా? అది తిన్నాక నువ్వు తింటావా?
అలా ఎందుకు తింటా నేను? అసలు హైజీనిక్గా తింటా. వేసుకుంటా. ముక్కలే లేవుగా.
అక్కడ పెట్టే వస్తాయి కాసేపు ఆగి.
అమ్మ నువ్వు పిల్లలు బాగా వచ్చేస్తా, ఎక్కడి నుంచి వచ్చేస్తా.
ఆ రాయి మీద పెడితే అవి మూడు వస్తాయి కదా, మన చర్చి దగ్గర ఉన్న మూడు కుక్కలు వచ్చి తింటాయి.
మొత్తం పెట్టాను ఇక్కడే
పెట్టేలే, ఏమవదు.
కొట్టుకుంటాయేమో.
పక్కన రాయి ఉంటే పెట్టు, లేకపోతే వేరే రాయి.
అన్నం కూడా ఉందిగా, అన్నం కూడా పెట్టేయాల్సిందిగా.
అది కూడా కలపాలి కానీ దాంట్లో వేసి కలిపేసి ఆ పక్కన పెట్టు.
దీంట్లో వేసి కలిపాను.
వస్తాయిలే, అయ్యే వచ్చాక తింటాయి. ఇంకా అన్ని చాట్లు ఎందుకు, రెండు చాలు,
ఎందుకు కుక్కలేం తినవులే, అలా ఉంచేస్తాయి.
రెండు చాట్లు చాలు.
ఇది వచ్చేసింది.
దా
ఇది ఇక్కడ బిర్యానీ ఉంది తినలే.
అది నువ్వు ఇటు వచ్చాక పెళ్ళి తినిద్ది.
ఇగో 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 వచ్చేస్తుంది. ఇద్దరు అండర్స్టాండింగ్ రండి.
రెండు చోట్ల పెట్టింది, చెరవ చోట ఇద్దరు తినండి కొట్టుకోకుండా.
తినండి. ఇద్దరికి సమానంగా చేసా ముక్కలు. అక్కడ అదిగో అక్కడ వెళ్ళు.
కాదు, అలా ఉంచేసిన అంట్లు కుక్కలేం లాగవుగా.
వెళ్ళు.
మంచిగా ఉంచేస్తాం.
ఉంచేమని చెప్పారు అమ్మగారు.
ఆహా, నల్ల కట్టలేదు.
ఏంటి మళ్ళీ వంట చేస్తున్నావు?
చేస్తూనే ఉంటాం, ఏం చేస్తాం.
తెల్లవార్లు చేస్తూనే ఉంటావా?
కొంచెం గారెలు మిగిలినాయి ఒక 7. మళ్ళీ పొద్దున ఇద్దరే ఉన్నారు, టిఫిన్ తినేవాళ్ళు ఇద్దరే తింటారు పొద్దున, ఇంకెవరో తినరు, మిగతా అందరూ ఫుల్ ఫాస్టింగ్. మళ్ళీ ఆ గారెలు వేస్ట్ అయిపోతే మార్నింగ్ బాగోవని తాలింపేసి పెరుగులో వేస్తాం.
ఇంకా వాళ్ళిద్దరూ అదేనా టిఫిన్?
అదే వాళ్ళకి టిఫిన్. తాలింపు వేసి పెరుగులో వేసేస్తే పెరుగు గారి రెడీ.
ఏది పొద్దున్న మిగిలిన పెరుగు, మధ్యాహ్నం మిగిలిన పెరుగు చట్నీలో ఇప్పుడు మిగిలిన గారెలు తాలింపేసి పెరుగు గారెలు చేస్తున్నా, పెరుగు ఆవడ చేస్తున్నాం.
పెరుగు చట్నీని
చక్కగా తీసా బయటికి
తీయలేదు.
అందరికీ పెట్టే మోషి ఒకసారి వెళ్ళి అడిగి చేతిలోనే టిష్యూ పేపర్లోనే పెట్టి.
చేతులు.
మరి ప్లేట్లు లేవుగా.
కరివేపాకు వేసి అలా పక్కకు రావాలి, లేకపోతే మీద పడిద్ది.
కొత్తగా వచ్చినట్లేదు, నువ్వు పారిపోయినట్టుంది. ఇలా చెయ్యాలా పెరుగ్గారులు?
ఇలా చెయ్యాలి పెరుగు. పడే.
వీడియో చెప్తారు.
వేస్తే ఆల్రెడీ కొన్ని.
కొన్ని వేసేసా.
ఇలా ఊరపెట్టి ఉంచితే పొద్దున్నకి రుచిగా ఉంటాయా?
అంట.
నీకు ఇష్టమేనా?
నాకు అసలు నచ్చదు.
నాకు కూడా పెరుగు ఆవడంటే అసలు ఇష్టం ఉండదు.
మీరు ఇప్పుడే పెరిగేసుకుని తిన్నాం.
అవును, గారెలో పెరుగేసుకొని తిన్నాను. అది నానిన తర్వాత తిన్నాను.
ఒక రకం.
వేడి చేసమ్మా.
ఎవరికి?
అమ్మగారికి.
అమ్మగారు మజ్జిగ అడిగారు కదా, ఇప్పుడే పడేద్దాం అనుకున్నా టీని.
మజ్జిగ తాగుతాను.
టీ ఉంటే వేడి చేసాను అమ్మగారికి.
బయటికి వెళ్ళి మరీ తీసుకొచ్చావు మళ్ళీ పారేయకుండా.
అంతే.
అవును, అడిగి.
ఓకే, అయితే పెట్టేయ్.
దీన్ని మూత పెట్టేసి రేపు మార్నింగ్ తింటారు ఇంకా.
చక్కెర పొంగల్ తింటారా?